హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు మనం స్పెషల్గా ఒక ఐటెం రెడీ చేసుకుందామండి. అదేంటి అంటే మనకి తలకి పట్టించే ఆయిల్. మనం బయట ఆయిల్ కొనుక్కుంటే చాలా ఖర్చు అవుతుంది. మన ఇంటి ముందే పెంచుకున్న మొక్కలతో మనము హెల్తీగా ఆయిల్ అయితే రెడీ చేసుకుందామండి. మందారాకులకు గుప్పిడి కోసుకుంటున్నాము. ఈ గ్రీనరీ చూసారా ఎంత అందంగా ఉందో. మనకి పచ్చదనం ఉంటే మనకి మంచి ఆక్సిజన్ కూడా అందుతుంది కదండి. మనకి ఇట్లా గోరింటాకు అయితే ఒక గుప్పెడు గోరింటాకు కోసుకొని దీంట్లో స్పెషల్ ఐటెం గోరింటాకు అండి. హెన్నా కదా, తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుంది. ఇప్పుడు ఎక్కువ మంది తెల్ల జుట్టు రావటం, కలర్స్ వేసుకోవటం ఇట్లా బాధపడుతున్నారు. తలనొప్పి వచ్చి మసకలు వచ్చి ఇట్లాగా మనం ఈ ఆయిల్ రెడీ చేసుకుంటే కూడా మనకి గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అనేది కూడా బాగుంటుంది. చుండ్రు లేకుండా చక్కగా జుట్టు అయితే ఒత్తుగా పెరుగుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా ఉందండి. 100 గ్రాముల కొబ్బరి నూనె తీసుకొని 2 స్పూన్ల మెంతులు అయితే వేసుకొని ఒక గుప్పెడు మందారాకు మందార పువ్వులు కూడా వేసుకున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు గోరంటాకు కూడా వేసుకున్నామండి. ఇట్లా వేసుకొని మూడింటిని బాగా మరగనిచ్చినట్లయితే మనకి ఒక 5 నిమిషాలు మరిగించిన తర్వాత మనకి ఎంతో హెల్తీగా మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. దాన్ని వడకట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన ఆయిల్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రాసుకున్నట్టయితే ఇంకా చల్లగా కూల్ కూల్గా ఉంటుంది. మన పుచ్చి అయితే కూడా చల్లబరుస్తుందండి. వేడి అనేది తగ్గుతుంది, అమాంతంగా జుట్టు గ్రోత్ పెరుగుతుందండి. మనకి థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిన వాళ్ళు జుట్టు ఊడిపోతుందని ఈ కంప్లైంట్ అయితే ప్రతి ఇంట్లో ఉందేనండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది కాబట్టి ఈ పద్ధతి పాటించినట్లయితే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. న్యాచురల్గా మన ఇంట్లో రెడీ చేసుకున్నామన్న తృప్తి కూడా ఉంటుంది కదా. ఇట్లాగా తలకు పెట్టి బాగా 10 నిమిషాలు మర్దన చేయాలండి. మర్దన చేసిన తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేసినట్లయితే మనకు స్మూత్గా జుట్టు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అందమైన చేతులతో ఒక లైక్ ఇచ్చినట్లయితే మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you for watching.